గొప్ప విజనరి నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని రాష్ట్రాభివృద్ధి సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నిండు నూరేళ్లు జీవించానని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఆదివారం రాజమండ్రి నగరంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పలు అభివృద్ధి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేపట్టారు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పరిశీలకులు బొల్ల ప్రసాద్ తదితరులతో ఈ కార్యక్రమాలను చేపట్టారు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ప్రయాణికులు కార్మికుల కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు వారి బంధువుల కోసం ఎనిమిది లక్షలతో రెండు ఆర్వో ఫ్లాట్లను ప్రారంభించారు అలాగే నాలుగవ డివిజన్లో తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు తెలుగు యువత రాష్ట ప్రధాన కార్యదర్శి నక్క దేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాలను భారీ ర్యాలీగా వెళ్లి ఆవిష్కరించి సుమారు మూడు వందల మంది పేదలకు అన్నదానం చేశారు నాలుగవ వార్డు మూడో వాటికి రావడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై రెండులో పెట్టారు అంబేద్కర్ గారి విగ్రహం ఆనాడు నాయకులు నక్కా చిట్టుబాబు గారు ఆ విగ్రహాన్ని పునః ప్రారంభించుకున్నాం అలాగే ఎన్టీ రామారావు గారిది కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఇబ్బందికరంగా ఉందని దాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఎన్టీ రామారావు గారు ఇరువురు ఒక బలహీన వర్గాలు అభ్యున్నత కోసం కృషి చేసిన వ్యక్తులు వారి యొక్క స్ఫూర్తితో వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు నాడు ఈ రెండింటిని ప్రారంభించుకోవడం అన్నది గొప్ప అవకాశం ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తూ ఉంటే ఒక మెట్టు లోకేష్ గారు ఇన్ని చేసినా మా అందరి మీద ఓ మెట్టు ముందుకు వెళ్ళిపోయారు ఆయన యొక్క తండ్రి పుట్టినరోజు నాడు ఐటీ మరియు విద్యాశాఖ మంత్రిగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈ రోజు రాష్ట్రంలోని యువత అందరూ కూడా గమనించండి పదహారు వేల మూడు వందల నలభై ఏడు జాబులు నోటిఫికేషన్ ఇచ్చిన ఘనత కూటమిది ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజున గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దగా పడిన యువత అందరికీ కూడా ఈరోజు న్యాయం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు గాను చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు నాడు కొడుకు ఇచ్చిన గిఫ్ట్ మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజున మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ విస్తరణ అలాగే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన విగ్రహాన్ని కూడా ఈ రోజున మరి ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం ఎందుకంటే గతంలో తొంభై రెండవ సంవత్సరంలో అప్పట్లో మరి బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి ఆ చేతుల మీదుగా స్థాపించడం జరిగింది మరి ఆ విగ్రహం పాడైపోయిందనే ఉద్దేశంతో మొన్న ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఆ విగ్రహాన్ని పెట్టాలనుకున్నాం కొన్ని కారణాల వల్ల ఆ డేట్ కుదరక ఈ రోజున పెట్టాం అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూడా రెండు వేల ఐదులో పెట్టడం జరిగింది అప్పుడు సిమెంట్ విగ్రహాలు ఇవన్నీ కూడా ఆ విగ్రహాలు పాడైపోవడంతో ఇక్కడ నూతనంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి మీ అందరికీ తెలుసు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది